గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 2వ అధ్యాయము 26వ శ్లోకం. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. వా అర్జున, ఈ ఆత్మకు జనన మరణములు కలవని ఒకవేళ నీవు భావించినప్పటికీ దీనికై నీవు శోకింపదగదు. ఇది కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో అర్జునుడిని ఓదార్చుతూ చెప్తున్నారు. ఇక్కడ అర్జునుడు ఒక ఊహాజనితమైన విషయాన్ని కూడా చెప్తున్నారన్నమాట. ఏమిటంటే శరీరానికి పుట్టుక చావు ఉంటుంది, పుడుతుంది, పెరుగుతుంది, జర్జరీభూతం అవుతుంది, పనికి రాకుండా పోతుంది, ఆ అవస్థలోకి వెళ్ళిపోయాక వెళ్ళిపోతుంది, లేదా ప్రారంధం తీరిన తర్వాత వెళ్ళిపోతుంది. కానీ ఆత్మ పర్మనెంట్, శాశ్వతము, నిత్యము, సనాతనము, సత్యము, అమృత స్వరూపము, భగవదంశ. ఒకవేళ నీవు ఆ ఆత్మ నీకు కనిపించడం లేదు కాబట్టి నువ్వు నా మాటలు నమ్మకుండా అది కూడా పుట్టేదే పోయేదే అని ఒకవేళ నీవు అనుకుంటున్నా సరే దానికి మాత్రం శోకం ఎందుకయ్యా? ఒకవేళ పుట్టేది పోయేది ఆత్మ నీవు అనుకున్నా నీవు పడగొట్టకపోతే మాత్రము అది పడిపోకుండా ఉంటుందా? స్వామి ఏం చెప్తున్నారు? అర్జున, నీవు యుద్ధం చేయకుండా ఆగినంత మాత్రాన వీళ్ళందరూ పోకుండా ఉంటారని నువ్వు అనుకోవద్దు నాయనా. ఈ శరీరాలు ఏదో ఒకనాటికి పడిపోయేవే, కాబట్టి ఈ శరీరాలు నా వల్ల కనపడకుండా పోతున్నాయి అని ఒక భావన పెట్టుకొని నీవు యుద్ధం చేయడం మానవద్దు, నీ స్వధర్మము నీవు చెయ్యాలి అని చెప్తున్నాడు స్వామి. ఇంకా ఏం చెప్పాడు? పడిపోయేది శరీరమే అర్జున, కనపడకుండా సమస్య పోయేది శరీరమే, కానీ ఆత్మ ఉంది చూసావు, అది శాశ్వతము, సనాతనమయ్యా, అంతటా అంతా కూడా ఉంటుంది, అది లేని చోటంటూ లేదు, ఉండదు, చప్పుడు పుట్టింది ఒకప్పుడు పోతుంది అనేది కూడా లేదు, అది పర్మనెంట్గా ఉంటుంది, శరీరం పోయి మరలా పుడుతుంది, కాబట్టి దీని గురించి బాధ ఎందుకయ్యా అని కూడా చెప్పాడు. ఇప్పుడు శరీరం అంటే కళ్ళ ముందు భౌతికంగా కనపడుతుంది కాబట్టి అర్జునుడికి అది సరే కాస్త స్వామి చెప్పింది అర్థమై ఉండవచ్చు. ఆత్మ కనపడటం లేదు కాబట్టి అర్జునుడు ఒకవేళ నమ్మకపోవచ్చు. కాబట్టి స్వామి చెప్తున్నాడు, ఒకవేళ నీవు నేను చెప్పింది నమ్మశక్యంగా అనిపించకపోతే ఆత్మ కూడా చనిపోతుంది అని ఒకవేళ నీవు అనుకుంటే మాత్రం ఇబ్బంది ఏముంది? నీవు చంపినా యుద్ధం చేసి చంపకపోయినా చనిపోయేవే కదా ఒకనాటికి. దాని గురించి నీ స్వధర్మము నుండి నీవెందుకు వంచితుడు అవుతావు? దోషాలన్నీ కూడా నేనేదో చేస్తానని నీ మీద వేసుకుని ఎందుకు వ్యధ చెందుతావు అని పరమాత్మ అన్ని రకాలుగా కూడా అర్జునుడికి ఇక్కడ సర్ది చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒక విషయాన్ని ఎన్ని వైపుల నుండి చెప్పాల్సి ఉంటే అన్ని వైపుల నుండి కూడా చెప్తారు.
అన్ని వైపుల నుండి చెప్పి ఎదుటి వాళ్ళకి అర్థమయ్యే దిశగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారే తప్ప ఇది ఇంతే నిజం, నువ్వు దీన్ని నమ్మి తీరాలి, నమ్మకపోతే నరకానికి వెళ్తావు అనే కువాదము, ఈ విధమైన పిడివాదము, ఇలాగా జనాలను భయభ్రాంతులకు గురి చేయడం అనేది సనాతన ధర్మంలో ఎక్కడా ఉండదు. ఏదైనా సరే మనుషులకి ఎదుటి వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎన్ని రకాలుగా చెప్పొచ్చో ఇమాజినేషన్తో సహా అన్ని రకాలుగాను చెప్పడానికి ప్రయత్నం చేసి ఆ తర్వాత ఎదుటి వాడికి స్కోపిస్తాడు. ఇది నేను చెప్తున్నా, దీన్ని నమ్ము. ఒకవేళ నమ్మలేదనుకో, నమ్మకపోయినా కూడా వచ్చిన అభ్యంతరం ఏమీ లేదు, నీ ధర్మం అయితే నీవు చేయి, ఈ విధంగా అన్నమాట. కాబట్టి కృష్ణ పరమాత్మ శరీరతత్వాన్ని చెప్పి ఆత్మతత్వాన్ని చెప్పి, శరీరం అంటే భౌతికంగా కనపడుతుంది కాబట్టి నువ్వు నమ్ముతావు అర్జున, ఆత్మ అనేది కనపడుతుంది కాబట్టి నీవు ఒకవేళ నమ్మకపోవచ్చు, అది కూడా పోతుందని నువ్వు అనుకున్నా కూడా నష్టమేమీ లేదయ్యా, పోయేవెలాగో పోతాయి, దాని గురించి నీ కర్తవ్య కర్మ నుండి నీవెందుకు వంచితుడు అవుతావు అని పరమాత్మ ఇక్కడ అర్జునుడికి అన్ని వైపుల నుండి కూడా అర్థమయ్యేలా చెప్పి అర్జునుడి మనస్సును తేలిక చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం అండి. ఎవరైనా సరే బాధలో ఉన్నప్పుడు, సందిగ్ధంలో ఉన్నప్పుడు, కష్ట సుఖాలు ఏవైనా సరే మనతో పంచుకున్నప్పుడు వాళ్ళకి అన్ని రకాలుగా కూడా వాళ్ళకి అర్థమయ్యేది, కొంత అర్థం కాకపోతే ఆ విషయం కూడా పాజిటివ్గా చెప్పి వదిలేసే ప్రయత్నం చేయాలి. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరికైనా సరే మనల్ని ఒక సలహా అడిగినా వాళ్ళ కష్టాలు చెప్పుకున్నా కూడా అన్ని రకాలుగా కూడా వాళ్ళకి పాజిటివ్గా చెప్పి వాళ్ళలో ఏంటంటే మన దగ్గరికి మనోభారంతో వస్తే వాళ్ళ మనసు తేలికయ్యే విధంగా, వాళ్ళ మనసు తేలికయ్యి పర్వాలేదు, ఇది ఇంతేనా, మంచి విషయమే కదా, నేను ఎందుకు అనవసరంగా భయపడుతున్నాను, ఓకే నేను ఇట్లాగే పాటిస్తాను, ఇది చాలా మంచి విషయం కదా అని ఒక భయము పోయి, ఒత్తిడి పోయి, ప్రశాంతంగా మారిపోయి వాళ్ళలో ఆత్మవిశ్వాసము, మనోబలం పెరిగి వాళ్ళు ఆ విధంగా ముందుకు అడుగులు వేసే విధంగా ప్రోత్సహిస్తూ మంచి మాటలు చెప్పగలగడము చాలా గొప్ప విషయం అండి. ఇది ఇలాగే చేయాలి, లేదంటే నరకానికి వెళ్తారు, ఇది ఇలా చేసేస్తే మహామహా పాపాలు చుట్టుకుంటాయి, మహామహా పాపాలన్నీ పరిహారాలు చేయాలంటే మళ్ళీ అవన్నీ చేయాలి, ఇదిగో ఇలాంటి తలకమాసిన మాటలు చెప్పేసి సనాతన ధర్మం అంటే లేదంటే hindutva అంటే మనుషులు భయపడిపోయే విధంగా చేయడము, ఏవో హడావిడిగా అన్నీ చేసి పడేస్తేనే ఏవో వచ్చి పడతాయి వరదల, లేదంటే మనం ఏమీ చేయకుండా మన పరిమాణం చేసుకుంటూ ఉంటే అవి వచ్చేవేవో రాకుండా పోతాయేమో, ఈ విధమైన భయాలు, ఆశలు, ఆందోళనలు ఇవన్నీ కూడా వాస్తవానికి సనాతన ధర్మంలో లేకపోయినా సరే కొందరు స్వార్థపరులు ఆ విధంగా ప్రచారాలు చేయడము, జనాలను భయభ్రాంతులకి, సందేహాలకి గురి చేయడం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి వాళ్ళు కూడా bhagavadgitaలో కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించే ఆ బోధనా విధానాన్ని చూసి ఖచ్చితంగా కళ్ళు తెరవాలి, నేర్చుకునే ప్రయత్నం చేయాలి. అర్జున, శరీరం అయితే కళ్ళ ముందు కనపడుతుందయ్యా, ఉంది పోతుందని నువ్వు అనుకుంటావు. పోయిన వాళ్ళని చాలామంది నువ్వు చూసావు, నీ కళ్ళ ముందు ఎంతమంది పుట్టి ఉన్నారు కాబట్టి పుట్టుక చూసావు, పోవడం చూసావు. కానీ ఆత్మ అనేది కనపడదు. కనపడని ఆత్మతత్వం గురించి నేను నీకు వివరించి చెబుతున్నా. అది నువ్వు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, నీ ఇష్టం.
నమ్ముతావో నమ్మవో నీ ఇష్టం అని ఛాన్స్ ఇక్కడ కృష్ణ పరమాత్మ అర్జునుడికి వదిలేశాడు. అంతేకాని నువ్వు నమ్మాలి తీరాలి, లేకపోతే నరకం అనేసి చెప్పడం లేదు. కాసేపు నువ్వు నమ్మక ఆత్మని దూతుంటే అది కూడా చనిపోతుంది అనుకున్నా పోతే పోని, మరి ఏదో ఒక రోజు పోతుందని అనుకున్నా కూడా అప్పుడేదో ఆ యుద్ధం ఏదో చెయ్యి, నీ కర్తవ్యం ఎందుకు ఆపుకుంటావు అని కృష్ణుడు రెండు విధాలా కూడా ఇక్కడ అర్జునుడితో చెప్పి సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు. మనకి ఇతరత్ర హిందూ వ్యతిరేకమైన మతాలు కొన్ని ఉంటాయి. వాళ్ళు ఏం చెప్తారంటే ఆత్మను ఒప్పుకోరు. శరీరం కనపడుతుంది కాబట్టి శరీరం శాశ్వతం, కనపడేది శాశ్వతం. ఆత్మ కనపడదు కాబట్టి లేదు అంటారు కొన్ని మతాల వారు. భగవంతుడు కనపడడు కాబట్టి లేడు అంటారు ఇంకొందరు నాస్తికులు. సనాతన ధర్మం వైభవం ఎంత గొప్పతనం అంటే, కనపడింది ఏదైనా సరే నీవు లేదు అంటే లేదు అన్నంత మాత్రం లోటు లేకుండా పోదు, లేదు అన్నంత మాత్రం నువ్వే నరకానికి వెళ్ళి పడి కాలిపోవు, నీకేం పాపాలు చుట్టుకోవు. లేదు అనుకుంటే అనుకున్నావు, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు శ్రద్ధగా. ఏదో ఒక రోజు నీకు ఆ టైం వచ్చినప్పుడు తెలుస్తుంది. ఇంత చక్కగా అతి తేలికగా సరళంగా ఉంటుందండి సనాతన ధర్మం. ఎక్కడ భయభ్రాంతులకు గురవ్వాల్సిన పని లేదు. ఏదో నరకంలో వెళ్ళి పడిపోతారేమో అనే భయాలు ఎవరు కలగజేయరు. అలాంటి భయాలు ఏమీ లేవు. ప్రశాంతంగా చక్కగా మన కర్తవ్య కర్మలు మనం అనుష్ఠిస్తూనే బుద్ధివాడి వీలైనంత వరకు సద్గురువుల దగ్గర నుండి ఆచార్యుల దగ్గర నుండి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తెలిసింది ఏదో ఇప్పుడు తెలుస్తుంది, తెలియంది ఏదైనా ఉంటే లేదని కాదు, తెలిసే సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది. శరీరానికే కాదయ్యా, ఆత్మకు కూడా ఒకవేళ జనన మరణాలు ఉన్నాయి అని నీవు అనుకున్నా సరే నీవు శోకించవద్దు అని చెప్తున్నాడు కదా కృష్ణ పరమాత్మ. అసలు శోకించవద్దు అని ఎందుకు చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ? ఏడుపు వదిలై, ఏడవద్దు, దుఃఖం వద్దని ఎందుకు చెప్తున్నాడు స్వామి? ఇది రేపటి శ్లోకంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవద్గీత పఠనం, పారాయణం, భగవద్గీతను చక్కగా లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది మానవ జన్మను తరింపజేసే ఏకైక సాధనం. ఎవ్వరు కూడా ఈ అమూల్యమైన అవకాశాన్ని వదులుకోకండి. అందరూ గీతా పఠనం చెయ్యండి. ఇంట్లో వాళ్ళతో, మీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా ప్రోత్సహించి చేయించండి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.